Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు ఖాతాల్లో 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు కీలక ప్రకటన అయితే చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం కింద 20,000 రూపాయలు అందిస్తామన్నారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు. శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిచ్చారు. అన్నదాత సుఖీభవ పథకంపై కీలక ప్రకటన చేశారు. ప్రతి ఏటా అర్హులైన రైతులందరికీ 20,000 రూపాయలు అందజేస్తామని, ఇందులో pm kisan 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం మరో 14,000 రూపాయలు కలిపి ఇస్తామని చెప్పారు. 41.4 లక్షల మంది రైతులకు ఈ పథకం అందజేస్తామని, ఇందుకోసం ఇప్పటికే బడ్జెట్లో 4,500 కోట్లు కేటాయించిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. గత ప్రభుత్వం హయాంలో rythu barosa పేరుతో చెప్పిందొకటి చేసిందొకటి అని అచ్చెన్నాయుడు గారు తెలియజేశారు. 2019 ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టోలో రైతులకు 12,500 ఇస్తామని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తరువాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 6,000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 7,500 కలిపి 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చారన్నారు. తాము మాత్రం అలా కాకుండా pm kisan కింద ఇచ్చే 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 16,000 కలిపి మొత్తంగా 20,000 రూపాయలు అందిస్తామని చెప్పిన విషయం గుర్తు చేశారు. రాష్ట్రంలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తే సరిపోదన్నారు మంత్రి అచ్చెన్నాయుడు గారు. గత 5 ఏళ్లు అన్నదాతలకు rythu barosa తప్ప వ్యవసాయ శాఖలో ఏ ఒక్క కార్యక్రమం చేయలేదని ధ్వజమెత్తారు. రైతులకు పరికరాలు, ఇన్సూరెన్స్, భూసార పరీక్షలు చేయలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. రైతులకు 20,000తో పాటుగా వ్యవసాయంలో యంత్రీకరణ, భూసార పరీక్షలు, input subsidy, insurance, drone technology వంటివి అమలు చేస్తున్నామని, ఎన్నో మార్పులు తీసుకొచ్చామని మంత్రి తెలియజేశారు. ఇన్సూరెన్స్ విషయంలో రైతుల సహకారం తీసుకొని కేంద్ర రాష్ట్రాలు కలిపి ఇస్తున్నాయన్నారు అచ్చెన్నాయుడు గారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి బడ్జెట్లో నిధులు కేటాయించామని, ప్రభుత్వం బడ్జెట్ నిధులు కేటాయిస్తే అమలు చేసినట్టే అన్నారు. ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందిస్తున్నామని, వీలైనంత త్వరగా రైతుల అకౌంట్లో 20,000 రూపాయలు జమ చేస్తున్నామని చెప్పారు.
బడ్జెట్లో 4,500 కోట్లు కేటాయించారు. నిధులు ఎలా సరిపోతాయని కొందరు ప్రశ్నిస్తున్నారని, ప్రభుత్వం మిగిలిన నిధుల్ని కూడా కలిపి పథకాన్ని అమలు చేస్తుందన్నారు మంత్రి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరికీ ఎలాంటి అనుమానాలు అవసరం లేదన్నారు. కూటమి పార్టీల ఎన్నికల సమయంలో అన్నదాతలకు అన్నదాత సుఖీభవ పేరుతో రైతులకు ఏటా 20,000 ఇస్తామని మేనిఫెస్టోలో ప్రకటించిన సంగతి తెలిసిందే. చెప్పిన విధంగానే ఆయన అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా కానీ ఈ యొక్క పథకాన్ని ఇంకా అమలు చేయలేదని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారని చెప్పారు. సో మొత్తం మీద మనకైతే ఎవరైతే అన్నదాతలు ఉన్నారో rythu barosa పథకంలో భాగంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు 4,500 కోట్ల రూపాయలు ఏపీ ప్రభుత్వం వారు నిధులు కేటాయించడం జరిగింది. సో మరికొన్ని రోజుల్లోనే విధి విధానాలు సిద్ధం చేసి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.